గడిచిన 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 ఒకటిన్నర సంవత్సరంగా ప్రజలు అనేక విధాలుగా మోసగించబడడం కానీ, కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి అబద్ధాలను నెరవేర్చక ప్రజల కడుపులో మంట, ఈరోజు గుండెల్లో ఆవేదన ఈరోజు ఈ కోటి సంతకాల ఉద్యమం ద్వారా బయటపడతా ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి విద్య, వైద్యం, సంక్షేమం, వ్యవసాయం వీటన్నింటిలో కూడా తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి రీఫార్మ్స్ అన్నింటినీ కూడా ఈరోజు ఎక్కడికక్కడే వదిలేస్తున్నారు. మీరు ఒక్క విషయం చూడండి, నాడు నేడు అన్నది భారతదేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా అప్రిషియేట్ చేసినటువంటి ఒక కార్యక్రమం. అన్ని గవర్నమెంట్ స్కూల్స్ని కూడా కార్పొరేట్ స్కూల్స్కి మించి అభివృద్ధి చేసినటువంటి నాడు నేడు కాన్సెప్ట్ని కూడా సుమారుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్కూల్స్ని కంప్లీట్ చేసుకున్నాం. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్కూల్స్లో కూడా ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తయి ఉంటే ఒకటిన్నర సంవత్సరం నుంచి ఒక్క అడుగు కూడా ముందుకేలా. అలానే వైద్యం సంగతి కూడా తీసుకుంటే అనేకమైనటువంటి రీఫార్మ్స్ ఆ రోజు తీసుకొని వస్తే ఒక్కటి కూడా ఈరోజు కంటిన్యూ చేయకుండా వాటన్నిటిని కూడా పక్కన పెట్టినటువంటి చరిత్ర ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం. ప్రధానంగా పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటికీ కూడా క్లియరెన్సెస్ తీసుకురావడం కానీ, వాటన్నిటిని స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి పర్మిషన్స్ అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఏడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేస్తుంటే మిగతా పది కాలేజీలని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంటే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి వాటన్నిటిని తనకు సంబంధించినటువంటి అనుయాయులందరికీ కూడా వాటన్నిటిని అమ్మేసే ప్రక్రియలో భాగంగా ఆయన ముందుకెళ్తా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాల ద్వారా దాన్ని ఎదుర్కోవడం కూడా జరిగింది. అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా మేము దాని వాయిస్ కూడా వినిపించినాం. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి పరిస్థితులు ఆ పది కాలేజీలని వారికి సంబంధించినటువంటి వ్యక్తులకు అమ్మాలని ముందుకెళ్తా ఉన్నప్పుడు ఈ కోటి ఉద్యమాల ఉద్యమాన్ని కూడా, కోటి సంతకాల ఉద్యమాన్ని కూడా ప్రజల ద్వారా ప్రభుత్వానికి గట్టిగా ఆన్సర్ చేయించాలన్న ఆలోచనతో ఈ కోటి కోటి సంతకాల ఉద్యమాన్ని కూడా ఆయన చేయించమని చెప్పడం కూడా జరిగింది. ఇందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గాన్ని నుంచి అరవై వేల సంతకాల లక్ష్యంగా ముందుకెళ్లడం కూడా జరిగింది. ప్రతి డివిజన్లో కూడా పెద్ద ఎత్తున ప్రతి డివిజన్కి కూడా సుమారుగా రెండు వేల సంతకాలు కూడా లక్ష్యంగా పెట్టుకున్నాం. అన్ని డివిజన్స్లో కూడా రెండు వేల సంతకాలను పూర్తి చేసుకొని వాటన్నిటిని కూడా కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఈవెన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ముందుకొచ్చి సంతకాలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఒక మంచి గుడ్ కాజ్తో మీరు ముందుకు వచ్చినారు కాబట్టి మేము ఇందులో పాల్గొంటామని చెప్పి వారందరూ కూడా ముందుకు రావడం కూడా జరిగింది. ఈరోజు ఈ పదహారో డివిజన్లో కూడా సగిలి జయరామరెడ్డి గారు కానీ, అలానే అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులు మొదటి నుంచి కూడా పదహారో డివిజన్ వైఎస్ఆర్సీపీకి ఒక పట్టుకొమ్మ లాంటిది. మరి ఈ డివిజన్లో మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్సే గెలుస్తూ ఉన్నారు. ఒక మంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ అంటే ఒక ఆదరణ ఉన్నటువంటి ఈ డివిజన్లో ఇప్పటికే రెండు వేల సంతకాలు కూడా పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు నేను కానీ, సుధీర్ రెడ్డి గారు కానీ, అలానే మా డివిజన్ అధ్యక్షులు చాలామంది కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడంలో పనిచేసినటువంటి జయరాం రెడ్డి గారు కానీ వారందరినీ కూడా, మిగిలినటువంటి వారి బ్యాచ్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఈ ఉద్యమాల్ని రాబోయే రోజుల్లో కూడా ఈ మూడు సంవత్సరాల పాటు ఇలానే కొనసాగించడం కానీ, నెల్లూరు నగర నియోజకవర్గం ఇప్పటికే వైఎస్ఆర్సీపీకి ఒక పట్టున్నటువంటి నియోజకవర్గంగా, వైఎస్ఆర్సీపీ అడ్డాగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో ఇలానే కొనసాగించడం కూడా జరుగుతుంది. ప్రతి పార్టీలో వైఎస్ఆర్సీపీలో మొదటి నుంచి పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తని, నాయకుడిని కూడా దగ్గరకు తీసుకోవడం కానీ, వారికి ఉన్నటువంటి సమస్యల్లో తప్పకుండా ఏదన్నా వీలైనంత వరకు పరిష్కరించడం కానీ, వారికి ఆ గౌరవం కల్పించడంలో కానీ రాబోయే రోజుల్లో ఇదే విధంగా కొనసాగించి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి అందరం కలిసి సమిష్టిగా పనిచేస్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ఈ పదహారో డివిజన్లో పూర్తి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై జగన్.